Hello guys, welcome to our YouTube channel. Manasuku Nachindi 22 parts video చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. మనసుకు నచ్చింది పార్ట్ 23. కానీ ఆద్య వాటి గురించి ఆలోచించకుండా మళ్ళీ జ్యోతి వాళ్ళకి ఫోన్ చేస్తూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. దివ్యకి ఆనంద్ మాటలు అర్థమవుతాయి. అక్క దూరం అయితే ఆనంద్ బ్రతకలేడు అనుకుంటుంది తనలో తానే. రూమ్లోకి వెళ్ళి ఆనంద్ చాలా బాధపడతాడు. దివ్య కూడా ఆనంద్ దగ్గరికి వచ్చి తనకి సర్ది చెప్తూ ఉంటుంది. చాలా సమయం తర్వాత ఆద్యకి జ్యోతి వాళ్ళు వేరే చోటికి చేరుకున్నారు అని తెలియగానే కాస్త రిలాక్స్ అవుతుంది. అప్పుడు ఆనంద్ మాటలకి అర్థం ఏంటని ఆలోచించడం మొదలు పెడుతుంది. అలా ఆలోచిస్తూనే ఇక పడుకుంటుంది. అసలు ఆద్యకి నా మాటలు అర్థమై ఉండవు అని అనుకుంటూ తను కూడా పడుకుంటాడు ఆనంద్. అలా ఆనంద్ నిద్రలో ఉండగా తనకి మళ్ళీ ఆద్య గొంతుపై కత్తి పెట్టినట్టు కనిపిస్తుంది. ఇక అంతే, తను ఉలిక్కిపడి నిద్రలోంచి లేచేస్తాడు. వెంటనే ఆద్య రూమ్ విండో దగ్గరికి వచ్చి చూస్తాడు. తను సేఫ్గానే ఉంది అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే వెళ్ళి ప్రశాంతంగా పడుకుంటాడు. ఉదయం అయ్యాక కూడా ఆనంద్ ఆద్య ఏమీ మాట్లాడుకోరు. టేబుల్పై కూర్చొని సైలెంట్గా తింటూ ఉంటారు. దివ్య ఏదో ఒకటి మాట్లాడించాలి అని ప్రయత్నిస్తూనే ఉంటుంది. కానీ ఇద్దరిలో ఎవ్వరూ మాట్లాడరు. ఇక ఎవరి వర్క్స్కి వారు వెళ్ళిపోతారు. ఆనంద్కి మొత్తం ఆద్య ఆలోచనలే ఉంటాయి మైండ్లో. తను అస్సలు పని మీద దృష్టి పెట్టలేకపోతాడు. ఉదయం నుంచి ఆద్యతో మాట్లాడకపోయేసరికి తనకి అస్సలు ఏమీ తోచదు. ఇక వెంటనే ఆద్యని కలవాలి అని అనుకుంటూ తన ఆఫీస్కి బయలుదేరతాడు. అప్పటికే లంచ్ టైం అవ్వడంతో ఆద్య, రాకేష్ తినడానికి కూర్చొని ఉంటారు. ఆనంద్ వెళ్ళి వాళ్ళ పక్కనే ఖాళీగా ఉన్న సీట్లో కూర్చుంటాడు. ఆద్య మాత్రం ఆనంద్ ఎవరో తెలియనట్టుగా బాక్స్ ఓపెన్ చేస్తూ ఉంటుంది. రే ఆనంద్, కంపెనీలో వర్క్ ఏం లేదా, ఇలా వచ్చావు అని రాకేష్ అడగగానే, ఉందిరా, కానీ ఎందుకో ఈరోజు ఏమీ తోచట్లేదు అంటాడు ఆద్య వైపు చూస్తూ. వీడు ఆద్య కోసమే వచ్చినట్టున్నాడు, మనం సైడ్ అయితే బెటర్ అని మనసులో అనుకుంటూ రాకేష్ పైకి లేవబోతాడు. ఇంతలోనే ఆద్య, ఎక్కడికి రాకేష్, తినడానికి కూర్చున్నాక మళ్ళీ లేవకూడదు, ఒక్కచోట కూర్చొని తిను అని గద్దించినట్టే అంటుంది. ఓకే అని పళ్ళన్నీ బయటపెట్టి, రే ఆనంద్, నువ్వు లంచ్ చేసావా అని అడుగుతాడు రాకేష్ కావాలని. లేదురా, చాలా ఆకలిగా ఉంది అని ఆనంద్ అనగానే ఆ మాటతో ఆద్య ఆనంద్ వైపు కోపంగా చూస్తుంది.
ఆకలిస్తుంది అంటే కోపంగా చూస్తావు ఏరా రాకేష్ అని ఆనంద్ అనగానే, లంచ్ బాక్స్ ఉంది కదా అది తినొచ్చు కదా రాకేష్ అంటుంది ఆద్య కూడా. మీ ఇద్దరు మాట్లాడుకోవాలి అంటే డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు కదరా, మధ్యలో నా పేరు ఎందుకు తెస్తున్నారు, అందుకే నేను వెళ్తా అన్నాను అని రాకేష్ తల మీద చేతులు వేసుకోగానే, పద రాకేష్ ముగ్గురం కలిసి వెళ్దాం ఏదైనా రెస్టారెంట్కి అంటుంది ఆద్య. మరి ఇప్పుడు లేస్తే ఓకేనా అని రాకేష్ అనగానే, ఇంకా మనం తినడం స్టార్ట్ చేయలేదు కదా, పర్లేదు పద అంటుంది ఆద్య. ముగ్గురు కలిసి రెస్టారెంట్కి వెళ్ళి తింటారు. రాకేష్ బిల్ పే చేయడానికి వెళ్తాడు. ఆనంద్ ఆద్యకి thanks అంటూ చెప్తాడు. Thanks ఎందుకు అని ఆద్య అడగగానే, నువ్వు లంచ్ బాక్స్ తెచ్చుకున్నా కూడా నా కోసమే కదా ఇక్కడికి వచ్చింది అని నవ్వుతూ ఆనంద్ అనగానే, అలా ఏం కాదు, ఎప్పుడు ఇంటి ఫుడ్డే కదా తింటున్నాం, కాస్త అప్పుడప్పుడు ఇలాంటి ఫుడ్ తిందామని వచ్చాను అంతే అంటుంది కావాలనే. ఆనంద్ ముసిముసిగా నవ్వుతూ ఉంటాడు. ఎందుకు నవ్వుతున్నావు అని సీరియస్గా ఆద్య అడగగానే, రోజు నువ్వు చేసిన ఫుడ్ నువ్వే తింటే తట్టుకోలేవు అనే కదా అని ఆనంద్ నవ్వుతూ అనగానే, నిన్ను అంటూ కొట్టడానికి వస్తుంది ఆద్య. ఇక ఆనంద్ ఇంటికి వెళ్తాడు చాలా హ్యాపీగా. దివ్య కూడా కాలేజ్ నుండి త్వరగానే ఇంటికి వచ్చేస్తుంది. ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా దివ్యకి సడన్గా ఒక విషయం గుర్తుకు వస్తుంది. ఫుల్ ఎగ్జైట్ అయిపోతూ ఆనంద్కి చెప్తుంది. ఆనంద్ కూడా అంతే ఎగ్జైట్ అవుతాడు ఆ విషయం విని. ఈవినింగ్ అవ్వగానే ఆద్య ఇంటికి వచ్చేస్తుంది. ఎప్పటిలాగే కాసేపు మాట్లాడుకొని ఇక డిన్నర్ చేసి పడుకుంటారు. ఆద్యకి సడన్గా నిద్రలో ఎవరో పిలిచినట్టు అనిపిస్తుంది. ఉలిక్కిపడి నిద్రలేస్తుంది. భయంగా అనిపించి వాటర్ తాగుదామని రూమ్ నుండి బయటకు వస్తుంది. సడన్గా లైట్స్ అన్నీ ఆఫ్ అయిపోతాయి. ఒక్కసారిగా భయం అందుకుంటుంది ఆద్యకి. చిన్నగా అమ్మ అంటూ పిలుస్తుంది ఆ భయంలోనే. ఆ పిలుపు ఆనంద్ చెవిన పడగానే క్షణం ఆగకుండా లైట్స్ ఆన్ చేసి సారీ ఆద్య అంటూ చేతిలో క్యాండిల్తో ముందుకు వస్తాడు. ఎందుకు సారీ అన్నట్టు ఆద్య వింతగా చూస్తుంటే ఎదురుగా క్యాండిల్ పట్టుకొని దివ్య కూడా వస్తుంది. ఇద్దరు క్యాండిల్ పట్టుకొని ఉండటం చూసి ఆద్య వింతగా చూస్తూ, ఏంటి ఇదంతా, మీరు ఇద్దరు కావాలని నన్ను భయపెట్టడానికి చేశారా అనగానే ఇద్దరు తలలు అడ్డంగా ఊపి అదే క్యాండిల్స్ పట్టుకొని పక్క పక్కన వచ్చి నిలబడుతూ హ్యాపీ బర్త్డే ఆద్య అని అరుస్తారు చాలా గట్టిగా.
ఒక్కసారిగా షాక్ అయ్యి తర్వాత నవ్వేస్తుంది ఆద్య హ్యాపీగా. తను చాలా సర్ప్రైజ్గా ఫీల్ అవ్వడంతో పాటు హ్యాపీగా కూడా ఉంటుంది వాళ్ళ సర్ప్రైజ్ ప్లాన్కి. దివ్య తనకి గిఫ్ట్గా వైట్ కలర్ డ్రెస్ని ఇస్తుంది. అది చూసి ఆద్య చాలా సంతోషంగా దివ్యని హగ్ చేసుకొని thank you Chinnu, love you so much రా అంటూ కిస్ చేస్తుంది దివ్యకి. Wow, I want the same thing అని దివ్యకి మాత్రమే వినిపించేలా అంటూ నేను గిఫ్ట్ తెచ్చాను ఆద్య అంటూ తను ఎంతో ఇష్టంగా కొన్న ఇయర్ రింగ్స్ని గిఫ్ట్గా ఇస్తాడు ఆనంద్. అవి ఆద్యకి చాలా నచ్చుతాయి. Thank you so much Anand అని నవ్వుతూ చూస్తుంటే మరి నాకు అంటాడు ఆనంద్ చిన్న పిల్లాడిలా ఫేస్ పెట్టి. ఏంటి నీకు అని ఆద్య క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తుంటే తనకి కేక్ కావాలంట అక్క అని దివ్య కవర్ చేస్తూ కేక్ తీసుకువచ్చి ముందు పెడుతుంది. అక్కకి తెలిస్తే తంతుంది నిన్ను, చుప్ అని ఆనంద్కి మాత్రమే కనిపించేలా సైగ చేస్తుంది దివ్య ఆ గ్యాప్లోనే. ఇక ఇద్దరూ కలిసి ఆద్య బర్త్డేని సెలబ్రేట్ చేస్తారు. విశాల్ కూడా ఫోన్ చేసి బర్త్డే విషెస్ చెప్పి కాసేపు మాట్లాడతాడు. ఆద్య చాలా సంతోషపడుతుంది ఆ సర్ప్రైజ్కి. కేక్ కట్ చేసి ముగ్గురు తినిపించుకుంటారు. ఆనంద్ కూడా చాలా సంతోషంగా ఉంటాడు ఆద్య హ్యాపీనెస్ చూసి. ఇంకా ఉంది. ఏంటి నెక్స్ట్ రొటీన్ డైలాగ్ వస్తుంది అనుకుంటున్నారా? ఈసారి రొటీన్ డైలాగ్ అస్సలు చెప్పను. ఈసారి కామెంట్స్ టార్గెట్ పెడుతున్నాను. సో అట్లీస్ట్ 5 కామెంట్స్ అయినా రీచ్ అయితే నేను నెక్స్ట్ అప్డేట్ ఇస్తాను.